Hello everyone, welcome back to our channel. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి వినాయక చవితి వస్తుంది కదండి, అందరూ కూడా పాల తాలికలు చేసుకుంటూ ఉంటారు కదా. ఈరోజు మనం కాస్త డిఫరెంట్గా ఈజీ వేలో పాల తాలికల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుంది. పాల తాలికలు విరిగిపోకుండా అలాగే ఒక డిఫరెంట్ టేస్ట్ని కూడా యాడ్ చేసి సింపుల్గా ప్రిపేర్ చేసుకుందాము. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోని చూద్దాం. ముందుగా పాల తాలికలను చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఒక హాఫ్ కప్పు వరకు నానబెట్టిన సగ్గు బియ్యాన్ని వేసుకోండి. అంటే మనం హాఫ్ కప్పు నానబెట్టామనుకోండి, అవి నానేటప్పటికి ఫుల్ కప్పు అవుతాయన్నమాట. అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్లను, అదే కప్పుతో 2 కప్పుల వరకు పాలను కూడా పోసుకొని సగ్గు బియ్యాన్ని మెత్తగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. నేను చెప్పిన మెజర్మెంట్స్ని ఫాలో అవుతూ చేశారంటే చల్లారిన తర్వాత కూడా పాల తాలికలు గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా సగ్గుబియ్యం ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులోంచి ఈ పాలని ఒక కప్పు వరకు ఫిల్టర్ చేసి తీసుకోండి. ఇలా ఫిల్టర్ చేసేటప్పుడు దాంట్లో సగ్గుబియ్యం రాకుండా చూసుకోండి. ఈ వేడిగా ఉన్న సగ్గుబియ్యం పాలని ఇప్పుడు మనం పిండి కలుపుకోవడానికి వాడతాం. పాల తాలికలు చేసుకోవడానికి ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండిని తీసుకోండి. తడి బియ్యంతోటైనా కూడా చేసుకోవచ్చు, కాకపోతే తడి బియ్యం అందరికీ అవైలబుల్ ఉండవు కదా, అందుకని చెప్పి ఈరోజు నేను రెడీమేడ్ పిండితోటి చేసి చూపిస్తున్నాను. ఇందులోకి మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం బెల్లాన్ని వేసుకొని మనం ముందుగా తీసుకున్న సగ్గుబియ్యం పాలు ఉన్నాయి కదా, వాటిని వేడిగా ఉండగానే ఇందులోకి పోసుకోవాలి. మొత్తం ఒకేసారి పోయకండి, కొంచెం కొంచెం పోసుకుంటే మనకి ముప్పావు కప్పు వరకు ఒక కప్పు పిండికి పడతాయన్నమాట. పిండిని కలిపి మూత పెట్టి ఒక్క నిమిషం పాటు వదిలేసేయండి. ఈలోపు మనం పాలను తీసేసాం కదా సగ్గుబియ్యంలోంచి, మళ్ళా ఇందులో ఒక కప్పు పాలు 2 కప్పులు నీళ్లను పోసి దీన్ని ఒకసారి మరగనివ్వండి. ఇవి మరిగేలోపు మనం ముందుగా పాలని కలిపి పెట్టి ఉన్నాం కదా పిండి, ఆ పిండి కొంచెం మెత్తగా అయి ఉంటుంది. ఇప్పుడు బాగా మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటూ ఒక ఉండలాగా చేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత స్టిక్కీనెస్గా రెడీ అయిందో. మనం వేసే సగ్గుబియ్యం పాలు ఉన్నాయి కదా, వాటి వల్ల పాల తాలికలు విరిగిపోకుండా చాలా బాగా వస్తాయన్నమాట. అది కూడా వేడిగా ఉన్న పాలనే పోసుకోవాలి. ఇలా పిండి ముద్దను రెడీ చేసుకున్నాక మనము కావాలి అనుకుంటే చేత్తోటైనా పాల తాలికలను చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఈజీగా ఉంటుంది కదా అని జంతికల గొట్టం ఉంటుంది కదా, మురుకులు గొట్టం కూడా అంటారు, లోపల కొంచెం నెయ్యిని అప్లై చేసి మనం జంతికలు వేసుకునే ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ని పెట్టుకొని పిండి ముద్దని దాంట్లో వేసిన తర్వాత జస్ట్ ఇలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసేటప్పుడు మరీ లెంతీగా ఈ పాల తాలికలను చేసుకోకండి. కొంచెం కొంచెం ప్రెస్ చేసిన తర్వాత మధ్యలోకి కట్ చేసేస్తూ ఉండండి. అప్పుడు మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే పాల తాలికలు అనేవి విరిగిపోకుండా వస్తాయన్నమాట.
ఇలా వేసిన తర్వాత ఫస్ట్ బ్యాచ్ని ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వండి. తర్వాత మరలా సెకండ్ బ్యాచ్ని వేయండి. ఇలా ఫస్ట్ బ్యాచ్ ఉడికిన తర్వాత సెకండ్ బ్యాచ్ వేసుకోవడం వల్ల అడుగునున్న పాల తాలికలు విరిగిపోకుండా కొంచెం ఉడుకుంటాయి కదా. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ని వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఉడికేలోపు మిక్సీ జార్ తీసుకొని అందులోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా జీడిపప్పుని ముందే నానబెట్టుకొని పెట్టుకొని వాటిని నానబెట్టిన నీళ్లతో సహా ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఇందులో ఒక 3 యాలకులు కూడా వేసుకొని మనం ఇంకా నీళ్లు పోసే అవసరం ఉండదు. ఆల్రెడీ జీడిపప్పు నానబెట్టిన నీళ్ళనే పోసాం కదా. మెత్తగా పేస్ట్ చేసుకొని ఉడుకుతున్న పాల తాలికల్లో ఈ పేస్ట్ని కూడా వేసి ఒక్క నిమిషం పాటు కలుపుతూ పాల తాలికల్ని ఉడకనివ్వండి. ఈ పేస్ట్ వేయడం వల్ల పాల తాలికలు టేస్ట్తో పాటు చక్కగా చిక్కగా వస్తాయి, చాలా బాగుంటాయి అన్నమాట. మనము పాల తాలికలు చేసినప్పుడు అడుగునున్న పిండిని నీళ్ళలో కలిపి వేస్తాం కదా, దాని బదులుగా మనం ఈ కాజు బియ్య పిండిని వేస్తామన్నమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక్క నిమిషం పాటు ఉడకనిద్దాం. అది ఉడికేలోపు ఇంకొక స్టవ్ ఆన్ చేసి చిన్న తడకా ప్యాన్ ఏమన్నా పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని చక్కగా ఫ్రై అవనివ్వండి. ఇవన్నీ వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పాల తాలికలు ఉడుకుతూ ఉన్నాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు బెల్లం వేసుకోండి. అలాగే మనం ముందుగా వేయించిన డ్రై నట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులోకి వేసుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పును కూడా వేసాము అంటే స్వీట్ అనేది తినేటప్పుడు ఓవర్గా అనిపించకుండా స్వీట్ని బ్యాలెన్స్ చేస్తూ బాగుంటుంది. ఫైనల్గా వచ్చేసి ఇంకొక కప్పు పాలను కూడా పోసి బెల్లం కరిగేంత వరకు స్లోగా కలుపుకోండి. నేను ఇందులోకి పోసింది 4 కప్పుల నీళ్ళైతే 4 కప్పులు పాలు, 1 కప్పు బెల్లం, హాఫ్ కప్పు సగ్గుబియ్యం, 1 కప్పు బియ్యం పిండితో పాల తాలికలు. ఇదే మెజర్మెంట్స్తో మీరు కూడా పర్ఫెక్ట్గా పాల తాలికల్ని ప్రిపేర్ చేయండి. ఎంతో ఈజీగా చేసుకునే పాల తాలికలు చూసారు కదా, లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసేయండి. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching.